ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, ఇక్కడే చదివా, ఇక్కడే రాజకీయాలు చేశా, ఇక్కడే చివరిదాకా ఉంటా అంటున్న చెన్నకేశవరెడ్డి. ఇది డైలాగ్ కాదండో, చెన్నకేశవరెడ్డి సినిమా డైలాగు అసలే కాదు. ఈ డైలాగ్ ఎమ్మిగనూరు నియోజకవర్గం వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డిది. ఎనిమిది పదుల వయసులో కూడా ఇంత కాన్ఫిడెన్స్గా మాట్లాడుతున్నాడంటే ఈ తరం వాళ్లకు ఈయన ఆదర్శవంతుడేనని చెప్పవచ్చు చురుకుదనంలో. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో చెన్నకేశవరెడ్డి ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ, నేను ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, చివరిదాకా ఇక్కడే ఉంటా. ఇక్కడ నాకు భూములు ఉన్నాయి. అప్పటి నుండి ఇప్పటిదాకా నేను రైతును. స్వర్గీయ ఎన్టీఆర్, మోహన్ రెడ్డి, మొన్నటి దాకా రాజశేఖర్ రెడ్డి వారి కుమారుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వరకు రాజకీయాలు కూడా చూశా. నేను పక్కా లోకల్. నా అవసరం ఊరికి ఉపయోగపడుతుంది, అంతేకాని వలసలు వచ్చిన వారి నుండి ఉపయోగపడదు, వారికి అర్థమూ కాదు. అధిష్టానం నా కుటుంబాన్ని గుర్తిస్తుంది, ఆ స్థాయి నాకు ఉంది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి ఇలా మాట్లాడుతుంటే ఏదో తన కుటుంబానికి మాజీ సీఎం జగన్ హామీ ఇచ్చినట్టు అనిపిస్తుందని అంటున్నారు ఈ వీడియో చూసిన పబ్లిక్. అసలు ఎమ్మిగనూరులో ఏం జరుగుతుంది? ఈ పెద్దాయన మాట్లాడిన మాటలకు వలస వచ్చింది అసలు ఎవరు, ఎవరిని టార్గెట్ చేసి మాట్లాడారు అన్నది జనంలో అయోమయంగా ఉంది. ఓ పక్క టీడీపీ ఎమ్మెల్యేనా లేక వైసీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి బుట్టా రేణుకనా? మరి ఇద్దరు వలస వచ్చిన వారేనా? అసలు అర్థం కాని పరిస్థితుల్లో పడ్డారు పబ్లిక్. ఇప్పటికే ఎమ్మిగనూరులో వేడెక్కింది రాజకీయం. వైసీపీ వాళ్ళు టీడీపీలోకి వెళ్తున్నారు, టీడీపీలో వాళ్ళు వైసీపీలోకి వెళ్తున్నారు, బీజేపీ వాళ్ళు వైసీపీలోకి వెళ్తున్నారు. అంతేకాదు టీడీపీ వాళ్ళు కూడా బీజేపీలో చేరుతున్నారు. అసలే గందరగోళంలో ఎమ్మిగనూరు రాజకీయాలు ఉంటే ఇప్పుడు ఈ పెద్ద ఆయన మాటలతో మరికాస్త వేడెక్కింది ఎమ్మిగనూరులో రాజకీయాలు. ఈ మధ్యకాలంలో ఎమ్మిగనూరు బీజేపీ ఇన్ఛార్జ్ అయినటువంటి కేఆర్ మురహరి రెడ్డి జగన్ సమక్షంలో బుట్టా రేణుక గారి ఆధ్వర్యంలో బీజేపీని వీడి వైసీపీలో చేరారు. అక్కడ వైసీపీ నాయకులంతా ఒకే చోట కలిశారు. అప్పుడు అందరి నాయకులకు మాజీ సీఎం జగన్ ఇక నుండి ఎవరి పని వారు చేసుకోవాలంటూ మందలించినట్టు సమాచారం. ఇప్పటి నుండి అంతా సర్దుకుంటుందనుకుంటే ఆర్డీఎస్ బాంబులాగా చెన్నకేశవరెడ్డి మాట్లాడడం మరి కాస్త రాజకీయాల్లో కాక రేపుతుందంటున్నారు కార్యకర్తలు, జనం. కొద్ది రోజుల క్రితం మాజీ కౌన్సిలర్ మధుబాబు కానీ చేనేత మల్లికార్జున కానీ వైసీపీ పార్టీలో చేరడాన్ని జనం పెద్దగా లెక్కలోకి తీసుకోలేదు. కానీ కేఆర్ మురహరి రెడ్డితో వైసీపీకి బలం చేకూరుతుందనుకుంటే చివరికి అగ్ర సామాజిక వర్గమంతా ఒక్కటై బీసీ సామాజిక వర్గానికి చెందిన బుట్టా రేణుకను సైడ్ చేస్తారేమో అన్న అనుమానం ప్రజల్లో రానే వచ్చినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి వేచి చూడాలి ఏం జరుగుతుందో, ఎమ్మిగనూరు రాజకీయం ఎలా మారబోతుందో. ఇంతకీ వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి ఏం మాట్లాడారో చూద్దాం రండి.
అటువంటి వాళ్ళు మనకి ఏ విధమైన సహాయం చేయరు, ఏదో మెహర్బానీ మాటలు చెప్పే పోతారు. అటువంటి మెహర్బానీ మాటలు మనం మోసపోకుండా మనకు మనం భూమిపుత్రులం, మనకి ఈడే పుట్టినాం, ఈడే పెరిగినాం, ఈడే చదువుకున్నాం, ఇక్కడనే నివాసం ఉంటున్నాం, మనకి ఇల్లు ఉంది, భూములు ఉన్నాయి. మీ మాదిరిగా నేను కూడా రైతునే కాబట్టి రైతుల యొక్క కష్టాలు గిష్టాలు అన్నీ తెలుసు మాకు. ఆ విధంగా మనము ఈ వలస వచ్చినటువంటి రాజకీయ నాయకులను ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళని తప్పకుండా ఈ నియోజకవర్గం అంటే ఓడించి పంపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన నియోజకవర్గానికి, మనకి, మన ప్రజలకి స్థానికంగా ఉండేటువంటి మా ఇటువంటి వాళ్ళైతే అందరికీ ఉపయోగపడతాం. ఇవాళ రైతులకి ఎండాకాలం సరిగ్గా కాలువనీళ్ళు అందడం లేదంటే, అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం పులికనుమ ప్రాజెక్టు సాధించి పులికనుమ నీళ్ళని ఆపుకొని మనకి ఎల్ఎల్సీ నీళ్ళు ఎప్పుడు తక్కువ వచ్చినాయో అప్పుడు పులికనుమ నీళ్ళు ఇడుచుకొని పండించుకుంటున్నాం. ఇవాళ దానివల్ల ఏమంటే మనకి నీటి యొక్క ఇబ్బందులు ఈ రబీ పంటకి చాలా వరకు తగ్గిపోయినాయి. ఇవాళ మనం ఏ ఏ విధంగా ఎల్ఎల్సీ నీళ్ళ కోసం ఇబ్బంది పడాల్సిన పనిలే. అటువంటి పరిస్థితి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దాదాపు రెండు వందల అరవై ఎనిమిది కోట్లతో మనకు పులికనుమ ప్రాజెక్టు ఇవ్వడం జరిగింది. దానివల్ల మనం ఎంతో లబ్ధి పొందినాం. అదేవిధంగా రోడ్లు కూడా ఎన్నో రకాలుగా అభివృద్ధి చేసుకున్నాం. మీరందరూ ఈ రోడ్లు పోతే వేముగోడు దగ్గర పెద్ద బ్రిడ్జి గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఎస్వి సుబ్బారెడ్డి గారు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసినా తేలేకపోయా ఆ బ్రిడ్జిని. నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పి వెంటనే శాంక్షన్ చేపించి అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అంత పెద్ద బ్రిడ్జి కడితే ఇప్పుడు వేముగోడు నుండి అవతల ఆదోని రోడ్డుకి కనెక్షన్ వచ్చింది. దానివల్ల ఏమైందంటే ఇప్పుడు కృష్ణగిరి మండలము, దేవనకొండ మండలం మళ్ళా బుడ్డలు తీసుకొని ఎమ్నూరు ఎమ్నూరుకు రావడానికి, మార్కెట్కి రావడానికి సులభమైంది. ఈ విధంగా అనేక విధమైన రోడ్లు వేయడం జరిగింది. దీనివల్ల మన ప్రాంతము బాగా ఇవాళ ఎక్కడి నుండి అయినా ఎక్కడికి బయటికి పోనీకి, ఇక్కడి నుండి బెలగాలి పోవాలంటే ఇదే అలవాళ్ళ దగ్గర మళ్ళీ నేను ఎత్తు మొన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రోడ్డు వేయించినాం. ఇంతకుముందు లేదు ఆ రోడ్డు. గోనిగాన్లో పోయి గోనిగాన్ నుండి అలవాళ్ళ రోడ్డుకి పోతే చక్కగా మనం బెలగాలి పోతాం. అదేవిధంగా వేముగోడుకు పోతే అట్లా ఆ రోడ్డుకి పోయి అట్లా పోతాం. ఈ విధంగా అనేక సౌకర్యాలు మనం చేయడం జరిగింది.
ఈ ఊరికి కరెంటు తేవడం జరిగింది, సీసీ రోడ్లు వేసుకున్నాము, స్కూల్ బిల్డింగ్లు కట్టుకున్నాము, అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నాము. అదేవిధంగా ఇవాళ మన పిల్లలు చదువుకొని కొంతమందికి ఇక్కడ రాళ్ళదొడ్డిలో ఉద్యోగాలు రావడం వల్ల మాకందరికి కూడా చాలా సంతోషమైంది. ఇవాళ దానికోసమని గ్రామ పెద్దలు పిల్లలకి బాగా పాఠాలు చెప్పాలా, ఒక ట్యూషన్ మాస్టర్ని పెట్టుకోవాలా, ట్యూషన్ మాస్టర్ అంటే పాఠాలు బాగా చెప్పిస్తే వాళ్ళు బుద్ధిమంతులై ఉద్యోగాలు వస్తాయి అనేటువంటి మంచి ఉద్దేశంతో ఇవాళ ఈ ప్రైవేట్ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రైవేట్ స్కూల్లో మనం ఒక టీచర్ల మీద ఆధారపడకుండా ఆ పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆ రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర వరకు చదివాలి తల్లిదండ్రులు ఇంటికాడ కూర్చొని, మళ్ళీ పొద్దున్నే ఐదున్నర ఆరు ప్రాంతాల్లో లేపి మళ్ళీ ఒక రెండు గంటల సేపు చదివించి బడికి పంపించాల. ఎందుకంటే ఎంత చదివితే ఇవాళ అంత మంచిదైంది, లేకపోతే ఉద్యోగాలు రావు. కష్టపడి చదవకపోతే ఉద్యోగాలు రావు. ఎందుకంటే పోటీ ప్రపంచం ఇవాళ ప్రతి చోట స్కూళ్ళు వచ్చినాయి, హై స్కూళ్ళు వచ్చినాయి, ఎలిమెంటరీ స్కూళ్ళు వచ్చినాయి, ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చినాయి. వాళ్ళందరికీ ఉద్యోగాలు కావాలంటే ఎవరికి మంచి మార్కులు వస్తే వాళ్ళకి మట్టుకే ఉద్యోగాలు వస్తాయి. ఎవరైతే బొటాబొటి మార్కులతో పాస్ అవుతారో వాళ్ళకి ఉద్యోగాలు రావు, మళ్ళీ సేద్యం చేయాల్సిందే. ఇవాళ సేద్యం చేయాలంటే కూడా ఎటువంటి పరిస్థితులు ఉన్నా మీకు అందరికీ తెలుసు. ఈ చంద్రబాబు ఎప్పుడైనా ముఖ్యమంత్రి కానీ మనకి రేట్లు పడిపోతాయి, వరదలు వచ్చినా కొట్టకపోతాయి, లేకపోతే కరువు పెట్టి పంటలు ఎండిపోతాయి. కాబట్టి ఈ ఎత్తు కూడా చంద్రబాబు రావడం వల్ల మనకి వడ్ల రేట్లు పోయినతూరి మనము మూడు వేల నాలుగు వందలకి క్వింటం అమ్మితే ఇప్పుడు నిరుడు నిరుడు డిసెంబర్ నెలలో రెండు వేల నాలుగు వందలకి అమ్ముకున్నాం. అంటే మనకి ఎకరాకి ఇరవై క్వింటాల్లో వడ్లు పడితే ఒక క్వింటం మీద వెయ్యి రూపాయలు మనకి నష్టం వచ్చింది. అంటే ఇరవై క్వింటాలకు ఊరిక రేటు మీదే ఇరవై వేలు నష్టపోయినాం మనం. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మిరపకాయల రేటు ఏమైందో మీకు అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ముప్పై వేల నుండి ఇరవై వేల వరకు క్వింటం మిరపకాయలు అమ్ముకున్నాం, ఒట్టి మిరపకాయలు. కానీ అదే చంద్రబాబు వచ్చిన తర్వాత అవి పన్నెండు వేల నుండి ఎనిమిది వేలు, ఏడు వేలకు కూడా అమ్ముకున్న సందర్భాలు ఉన్నాయి. పడిపోయినాయి. మీరందరూ చూసింటారు, కిలో రూపాయికి కిలో అడిగినారు వేలంలో.
అంటే వాళ్ళు పండించిన కూలేమి, తర్వాత పెట్టుబడి ఖర్చులేమి, అదేవిధంగా ఆ ట్రాన్స్పోర్ట్ వాటికి ట్రాక్టర్లు రావడమేమి, అవి ఒక్క రూపాయి కిలో పోతే ఏ విధంగా గిట్టుబాటు అవుతుందని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా పండ్లు కూడా అంతే, చీని పండ్లు పోయిన ముప్పై వేలు నలభై వేలకి టన్ను అమ్మితే ఇటు పదహైదు వేలు పద్నాలుగు వేలకి అమ్మినాం. ఇప్పుడు రాజంపేట సైడ్ అయితే కోడూరు, రాజంపేట మామిడికాయలు అయితే అడిగే దిక్కులే రోడ్డు మీద వారిపోస్తే జగన్మోహన్ రెడ్డి పోయినప్పుడు ఈ చంద్రబాబు నాయుడు మేము కొంటాము, మేము డబ్బులు ఇస్తాము అని చెప్పి ఒక పైసా కూడా ఇవ్వలేదు. మీకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మార్కెట్లపై పుట్టి మిరపకాయలు పోతే మేము అప్పుడు మిరపకాయలు సెంట్రల్ గవర్నమెంట్ కాసి దానికి నష్టంగా రేట్ ఇచ్చి మనం చేసేటువంటి యొక్క రేటుకి అదనంగా ఇచ్చి కొంటామని చెప్పడం జరిగింది. కానీ ఒక పైసా మనకి ఇవ్వలేదు. అదేవిధంగా అన్ని అబద్ధాలతో ఆయన రాజ్యం వెళ్తాడు. కాబట్టి అటువంటి చంద్రబాబు మనం నమ్మి మోసపోయినాం. ఆడపిల్లలకంతా పద్దెనిమిది సంవత్సరాలు దాటి ప్రతి ఆడపిల్లకు కూడా ఆ చేయూత మాదిరిగా ఒక శ్రీనిధిని పెట్టి ఇస్తానని చెప్పా. ఆ శ్రీనిధి ఏనేలా ఇంతవరకు ఎగ్గొట్టేశా. ఇవాళ ఉచిత బస్సు పెడతానని కొన్ని బస్సులకు మట్టుకే పర్మిట్ ఇచ్చారు. మనం అదే శ్రీశైలం పోవాలంటే ఇక్కడ నుండి మనకు బస్సు లేదు. కర్నూలు పోవాలా, కర్నూలు దిగాల, ఆడ వేరే బస్సు ఎక్కాలా, అది కూడా గుడిగూడనే పల్లె వెలుగు బస్సులో పోవాలా. సూపర్ డీలక్స్ కానీ తర్వాత మిగతా గరుడ బస్సులో కానీ పోనీకిలే. మనకు అటువంటి బస్సులు మనకు అలాట్ చేసినారు. అదేవిధంగా మన పిల్లల చదువుల కోసము జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలో ఎలిమెంటరీ స్కూల్లోకి అదనపు గదులు వేయాలా, ప్రతి హై స్కూల్లో అదనపు గదులు కట్టేయాలా, వాళ్ళకి మంచి లెట్రిన్ కట్టేయాలా, వాళ్ళకి అన్ని సదుపాయాలు చేయాలి, కొత్త బల్లలు ఏర్పాటు చేయాలా, కుర్చీలు ఏర్పాటు చేయాలా, అన్నీ ఏర్పాటు చేస్తే కొన్ని ఇంతవరకు కొన్ని ముగలే అప్పుడు ఎలక్షన్లు రావడం వల్ల. కానీ ఆవిడకి ఇప్పుడు ఒక పైసా మిగులుతలేదు ఈ చంద్రబాబు నాయుడు. అవన్నీ మొండి గోడలతో ఉన్నాయి. ఈ విధంగా చంద్రబాబు ఎంతసేపు ఉన్నా తన స్వలాభం కోసం పనిచేస్తాడు. ఇవాళ చూడండి, ఎంతసేపు ఉన్నా అమరావతి అంటాడు, పోలవరం అంటాడు. అమరావతి అంటే డెబ్బై వేల రూపాయలు ఆయన అప్పు పెట్టినాడు, తెచ్చినాడు డెబ్బై లక్షలు అప్పు.